ఇందిరమ్మ ఇల్లు గృహప్రవేశంలో పాల్గొన్న ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే శ్రీ బీర్ల అయిలయ్య. రాజపేట మండలం సోమారం గ్రామంలో వల్లపు సుశీలమ్మ యొక్క ఇందిరమ్మ ఇల్లు గృహప్రవేశంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే శ్రీ బీర్ల అయిలయ్య పాల్గొన్నారు. మొదటి గృహప్రవేశమైనందుకు సుశీలమ్మ కుటుంబ సభ్యులకు పట్టుబట్టలు పెట్టి యాట పొట్టేళ్లను బీర్ల అయిలయ్య బహుమతిగా అందజేశారు.
ఆ రోజు గొప్పగా ఆలోచించి ఏ ఆడబిడ్డ పెళ్ళైనా కూడా తల్లిదండ్రులు కష్టపడొద్దు, వాళ్ళకు ఆడబిడ్డ భారం కావద్దు అని ఆ రోజు kcr గారు ఆరంభించిన కళ్యాణ లక్ష్మిని ఇవాళ అదే కళ్యాణ లక్ష్మిని దగ్గర దగ్గర 100 మందికి వాళ్ళ లబ్ధిదారులకు ఆ కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇవ్వడం జరిగింది. వాళ్ళందరూ కూడా kcr గారి ఆలోచన ఏ విధంగా అయితే వాళ్ళందరూ సుఖంగా ఉండాలి, వాళ్ళ జీవితాల్లో కష్టాలు ఉండొద్దు, ఒక బిడ్డ పెళ్లి చేస్తే కష్టం కాకూడదు అని చెప్పి ఆలోచన చేసి కళ్యాణ లక్ష్మి ఆరంభించినారో దాని లబ్ధి వీళ్ళందరికీ చేకూరాలని చెప్పి ప్రజల్ని దేవుణ్ణి కోరుతూ ధన్యవాదాలు.
మళ్ళీ ఏమైంది? ఈ బిడ్డ పెళ్ళి అయ్యింది. బిడ్డ పెళ్ళి అయినా నెక్స్ట్ మామూలుగా బిడ్డ గర్భం దాల్చుతుంది. మళ్ళీ ఏమైంది? బిడ్డ గర్భం కాగానే మళ్ళీ తల్లి అయిపోతుంది. అది మన సంస్కృతి అదే కదా, బిడ్డ గర్భం కాగానే తల్లి అయిపోతుంది. మళ్ళా కాదు తల్లిదండ్రులు మరి ఏం చేయాలి? దాన్ని వెంటనే ఏం చేస్తారు? ఆలోచన చేసి ఎట్లా చేయాలి? మంచిగా ప్రభుత్వ దవాఖాన కావాలి, ఫ్రీగా చేయాలి. మరి అంతా ఇవి రాదు, మంచిగా రావాలని కానీ చాలా మంది ప్రభుత్వ దవాఖాన పోరు. ఏం చేసిండ్రు? దవాఖాన మంచి మందులు పెట్టింది, మంచి డాక్టర్లు పెట్టింది. రెండు అయింది. మళ్ళీ ఏం చేయాలి? ఇంకా? నువ్వు ప్రభుత్వ ఆసుపత్రి కట్టి బిడ్డ కొడుకు అంటే నీకు కొడుకు అంటే 12,000, బిడ్డ అంటే 13,000. అట్లా పెట్టి అట్లా పెట్టుడే కాదు, మళ్ళీ నీ రాజ్యం పెట్టుకొని నీ ఇంటికే అంబులెన్స్ వస్తుంది, నీ ఇంటికి వస్తుంది, డెలివరీ అయ్యాక మళ్ళీ దింపేస్తుంది. ఆ తర్వాత ఏం చేసిండు? మరి మన దవాఖాన మనుషులు కూడా ఉన్నారు, అలా కబుర్లు కానీ పెద్ద మనుషులకు అర్థమైతే అది ఏం చేసిండు? kcr కప్పులు, ఓమతెర, పౌడరు చూసుకొని ఎడ చూసుకొని దువ్వెన ఇవన్నీ పెట్టి మళ్ళీ ఇచ్చి ఇది మళ్ళీ ఇంటికి. ఆ తర్వాత కొద్దిగా పెద్ద మనుషులు చేస్తారు. పెద్దగా ఏం చేయాలి? చదువుకోవాలి పిల్లలు మంచిగా 1000 పురుగులు kcr 1000 పురుగుల మరి ఆంధ్ర ఎందుకు కోరుకుంటే మనం kcr రాజు ఏం చేసిందంటే, అరే నా